ఈ రోజు అసెంబ్లీ సమావేశాలలో భాగంగా అసెంబ్లీలో ఎల్లారెడ్డి నియోజకవర్గం ప్రజలు వరప్రదాయని అయిన కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి రోడ్డు నిర్మాణంపై మాట్లాడిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వరప్రదాయనిగా మారబోతున్న కామారెడ్డి కరీంనగర్ ఎల్లారెడ్డి జాతీయ రహదారి గురించి ఈరోజు నేను సభ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. జాతీయ రహదారిగా ప్రతిపాదిస్తున్న కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి రహదారి కరీంనగర్ పట్టణం నుంచి మొదలై సిరిసిల్ల, కామారెడ్డి పట్టణాల మీదుగా ఎల్లారెడ్డి పట్టణం వద్ద ముగుస్తుంది. ఈ జాతీయ రహదారి గురించి వివరంగా చెప్పాలంటే జాతీయ రహదారి కరీంనగర్ పట్టణానికి సమీపంలో ఉన్న NH 563 junction నుండి ప్రారంభమై సిరిసిల్ల పట్టణం వద్ద NH 365B cross చేస్తూ కామారెడ్డి పట్టణ సమీపంలో NH 44 cross చేసి ఎల్లారెడ్డి పట్టణంలోకి ప్రవేశిస్తుంది. ఎల్లారెడ్డి పట్టణం గుండా పోతున్న NHDని క్రాస్ చేసిన అనంతరం బొగ్గు గుడిసె చౌరస్తా, మంచిర నది, నిజాం సాగర్ ప్రాజెక్టు మీదుగా పిట్లం వద్ద NH 161తో కలిసిపోతుంది. ఈ ప్రతిపాదిత జాతీయ రహదారిలో భాగంగా ఉన్న నిజాం సాగర్ రోడ్డు కామారెడ్డి పట్టణం నుండి ఎల్లారెడ్డి టౌన్ మీదుగా నిజాం సాగర్ ప్రాజెక్టు వరకు ఉన్న రోడ్డు గురించి ఒక విషయం సభ దృష్టికి తీసుకురావాల్సి అవసరం ఉంది. ఈ నిజాం సాగర్ రోడ్డును సుమారుగా 100 ఏళ్ల క్రితం 1923వ సంవత్సరంలో మంజీర నదిపై నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించే సమయంలో అప్పటి నిజాం నవాబు కామారెడ్డి పట్టణం నుండి ప్రతిపాదిత సాగునీటి ప్రాజెక్టు వరకు ఒక కార్ట్ ట్రాక్ నిర్మించారు. తదనంతరం కాలంలో ఈ కార్ట్ ట్రాక్ రోడ్డుకు చిన్న చిన్న వెడల్పులు చేస్తూ బీటీ రోడ్డు నిర్మిస్తూ పోవడంతో ప్రస్తుతం ఉన్న రోడ్డు ఏర్పడింది. అంతేగాక ఈ ప్రతిపాదిత జాతీయ రహదారిలో అభివృద్ధి చెందుతున్న పట్టణాలు, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు ఉండటం వలన ఈ రహదారి వ్యాపార పర్యాటక అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే సార్. నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. I been in this assembly for 21 years. ఇది this assembly డెమోక్రసీలో అధ్యక్ష, మీ సీటు కానీ మా సీటు కానీ it's elected by people. We have been elected by people. We are not nominated by anybody, sir. We are coming from the constituency. ఇక్కడున్న సభ్యులకి everybody has right to talk. నిన్న టూరిజం పాలసీ గురించి, it's a beautiful policy. నేను ఒక 3 డేస్ నుంచి ప్రిపేర్ అవుతున్నా అధ్యక్ష మాట్లాడడానికి. 2014లో when we form the Telangana government, there is no policy of tourism అధ్యక్ష. 9% నుంచి టూరిజం పడిపోయింది మన దగ్గర. ఆ పాలసీ మాట్లాడుతుంటే ఓ ఓ అని అరుస్తా. ఏంది అధ్యక్ష ఇది? ఇది అసెంబ్లీ. మీరు yes, everybody has right to express in this beautiful democracy. Everybody has right to express. You can talk about it, you can present your anger. ఒక ఏదో పేపర్లో రావాలి, మీడియాలో మనం కనపరించాలి, అది కాదు కదా అధ్యక్ష. ఇక్కడ ఎందరో my colleagues, so many member of legislative assemblies, we have been elected by people, we are representative of people, we are answerable to people. They are questioning us. When we are going to the constituency, they are questioning us. We are not able to talk. Zero అవర్లో మాట్లాడలేకపోతున్నాం అధ్యక్ష, క్వశ్చన్ అవర్లో మాట్లాడలేకపోతున్నాం. ఎప్పుడు మాట్లాడాలి అధ్యక్ష? Why should we come to assembly?